హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ పాడి పరిశ్రమలో మనకు ఫస్ట్ కావాల్సింది గడ్డి. గడ్డి పశువులకు సరిగా గడ్డి లేకపోతే అసలుకు పాలు సరిగా ఇవ్వవు, అవి సరిగా ఉండలేవు. అందుకోసమని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెలెక్ట్ చేసుకునే గడ్డి ఎట్లా ఉండాలనేది ఇప్పుడు చెప్తా. అది కాక దాని గురించి ఎట్లా చూసుకోవాలి దాన్ని. ఊరికే వేసినామంటే గడ్డి వేసినాం అన్నట్టు అంటే అది సరిగా ఉండదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒకసారి. వారానికి ఒకసారి కంపల్సరీ నీళ్ళు తడి ఆరిపోయే లోపల నీళ్ళు తగిలియాలి. అదే గడ్డి నీళ్ళకు అన్ని పుష్కలంగా ఉండే గడ్డి దిట్టుంటుంది చూడండి. లేతగా ఉంది కాడ, ఆకులు లేతగా ఉన్నాయి. అదే సరిగా నీళ్లు లేని గడ్డి ఇదో, సరిగా దీనికి నీళ్లు లే, సరిగా నీళ్ళు తగలలే, సరిగా యూరియా చల్లలే, సరిగా పోషకాలు రాలే అనమాట. అందుకు అన్నీ సక్రమంగా ఉంటే ఇది ఎట్లుంటుంది, లేతదనం చూడట్టు ఇట్లుంటుంది లేతగా. అది విషయం. అట్లా ఉండే లేత గడ్డి పశువు అసలు మిగిలియదు, నీట్గా కంప్లీట్గా తింటుంది. అసలుకు వేస్ట్ అనేది ఎక్కువ కాదు. లేదు ఇట్లా నీళ్ళు తక్కువ ఉండి సన్నగా పీసు లెక్క ఉండేదాన్ని ఎక్కువ వేస్ట్ నిలబడిపోతుంది. ఆ గట్టిగా ఉండే ఉడకలు ఉడకలు అవన్నీ తినలేదన్నమాట. అవి అట్నే వదిలేస్తుంది. అది అట్నే ఎక్కువ మనకు నష్టం, గడ్డి నష్టం అవుతుంది. అదే మనం లేతగా ఉండాలంటే నీళ్ళు బాగా పెట్టుకొని యూరియా టయానికి చల్లుకొని కరెక్ట్గా చూసుకొని జాగ్రత్తగా చూసుకుంటే బాగా నీట్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు గడ్డి అనేది వేస్ట్ నిలబడదు. నేను ఈ నెలలో కనీసం 3 టన్నులు 4 టన్నులు గడ్డి వేస్ట్ అయింది. ఎందుకంటే ఒక కయ్యకి నీళ్ళు సరిగా అబ్బలే. అది మేము ఎట్లయినా సరే ఇప్పుడు కోయాలనేసి కోసేసినాము. కోసేసినందుకు దాంట్లో 3-4 టన్నులు వేస్టేజ్ ఎక్కువ బయటకు వచ్చేసింది. అది అట్లా లేకుండా జాగ్రత్త చూసుకోండి. కరెక్ట్ టయానికి నీళ్ళు అబ్బితే బాగుంటుంది.